నమస్తే, YM6 news కు స్వాగతం. కూకట్పల్లి ఎమ్మెల్యేగా వరుసగా మూడోసారి గెలిపించిన ప్రజలందరికీ రుణపడి ఉంటానని MLA మాధవరం కృష్ణారావు తెలిపారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని శంకర్ ఎన్క్లేవ్ లో 119వ డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో ఓల్డ్ బోయినపల్లి ప్రజలకు కృతజ్ఞత సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా MLA మాధవరం కృష్ణారావు హాజరై మాట్లాడుతూ తనను మూడోసారి భారీ మెజార్టీతో గెలిపించిన ఓల్డ్ బోయినపల్లి ప్రజలకు, కూకట్పల్లి నియోజకవర్గం ప్రజలకు సేవకుడిగా ఉండి పనిచేస్తానని తెలిపారు. గతంలో పాదయాత్రలో ఏమేం హామీలు ఇచ్చానో అని నెరవేర్చానని, ఇంకా ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే ప్రభుత్వంతో పోరాడి మిగతా పనులన్నీ చేస్తానని చెప్పారు. ఓల్డ్ బోయినపల్లి ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ ఎంతో అభివృద్ధి చేసిన మాధవరం కృష్ణారావు గారికి కాలనీ ప్రజలందరూ ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు నరేందర్ గౌడ్, బల్వంత్ రెడ్డి, కర్రే జంగయ్య, కర్రే లావణ్య, మక్కల నరసింహరావు, సయ్యద్ ఇజాజ్, మేకల హరినాథ్, బురి యాదగిరి, మట్టి శ్రీనివాస్, పోచయ్య, జె రాజు గౌడ్, డివిజన్ మహిళా అధ్యక్షురాలు లలిత, ఉదయరాణి, రోజా దేవి, సమతానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గం అధ్యక్షుడు లోహిదాస్, కార్యదర్శి గొట్టెపాటి నాగేశ్వరరావు, ఉపాధ్యక్షుడు దండం రాజు, రామచంద్రరావు, సహాయ కార్యదర్శి మధుసూదన్ రెడ్డి, ప్రమీల, సదాలక్ష్మి, స్రవంతి, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ కూడా అన్నం కలవడానికి వచ్చేసారు. మీరందరికీ ఇక్కడికి వ్యక్తి గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఏ కష్టం నష్టమని ప్రజల గురించి అను అణువు తెలుసుకుని ఆ కష్ట నష్టాలను ప్రజల దగ్గరికి వెళ్ళి పరిష్కరించి ఒక గుడ్ అడ్మినిస్ట్రేషన్ గా, ఆయన అడ్మినిస్ట్రేషన్ ఎలాంటిదంటే గుడ్ టైమింగ్ కూడా, ఆ టైమింగే కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ తో ఆయన ఉన్నటువంటి కనెక్షన్ కటింగ్ పద్ధతులు, విధి విధానాలు, ఆర్డర్స్ ఇవన్నీ కూడా చాలా మరవలేని. అందుకే కూకట్పల్లి నియోజకవర్గ ప్రజలు ఏ దాకా 3 సార్లు ఎవరిని గెలిపించలేదు, కృష్ణారావుని గెలిపించారు. Thank you, ధన్యవాదాలు. ఇప్పుడు మన
అందరికీ ధన్యవాదాలు చెప్పాలంటే మనం, ఎందుకంటే మనల్ని భారీ మెజార్టీతో గెలిపించినందుకు సార్ వాళ్ళందరినీ పిలిచి ఒక మంచి టిఫిన్ పెట్టించి సార్ వాళ్ళ ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే వాళ్ళు మంది కాదు, మనం మా పేరు చెప్పాలని ఒక ఉద్దేశంతో అన్నగారు చెప్పినందుకు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మన మూడోసారి గెలిపించిన మన MLA కృష్ణారావు గారికి, అన్ని కాలనీ ప్రెసిడెంట్ సెక్రటరీలకు, కుల సంఘాలకు, మన మైనార్టీ సోదరులకు, అక్కచెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ, అలాగే వేదిక ఉన్న మా లీడర్లకు అందరూ కూడా, నాయకులు, టీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన అన్న మూడోసారి గెలిపించడం అంటే అన్న ముఖ్యంగా అన్న పనితనం కానీ అన్న విధానం కానీ సార్ చెప్పినట్టుగా పొద్దుగల 6 గంటల సంది ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ ఏసుంది సమస్యలు ఉన్నా కానీ నేనున్నా అని చెప్పి ప్రతి పని ఈరోజు పార్టీలు ఎన్నో అన్నీ కూడా కలవని పార్టీ కూడా కలిసి ఒకటే ఓడగొడదామంటే కూడా ఎవరి తరం కాలేదు. గతంలో సుభాష్ని తీసుకొచ్చి అందరు ఒకటే కూడా కాంగ్రెస్ తర్వాత తెలుగుదేశం మిగతా పార్టీలు బీజేపీ ఒకటైతే కూడా ఏం కాలేదు. మొన్న కూడా కాంగ్రెస్ బీజేపీ కలిసి కూడా వాళ్ళకి టికెట్ ఇచ్చి వాళ్ళందరూ కూడా పనిచేస్తున్నారు. ఎందుకంటే ప్రజలలో ఉండి ప్రజలు అందరూ కూడా ఏసుంటి వ్యక్తి అని తెలిసిన వ్యక్తిని ప్రజలందరూ కూడా కళ్ళలో పెట్టుకొని కడుపులో పెట్టుకొని గెలిపించిన అందరూ కూడా పెద్ద మెజారిటీతో అందరూ కూడా కాలనీలు అందరూ కూడా ధన్యవాదాలు. అలాగే మా క్యాడర్ కూడా ఇక్కడ వేదిక ఉన్న పెద్దలు అందరూ కూడా ప్రతి ఒక్కరు ఏ ఒక్కరు తగ్గకుండా కూడా రాత్రి మమ్మల్ని పనిచేసి అన్నలందరూ గెలిపించారు. దానికి అన్న కూడా మన బోయినపల్లి ప్రాంతంలో గతానికి ఇప్పుడు చూస్తే 90-95% పనులు కూడా చేయడం జరిగింది. ఇంకా చిన్న చిన్న ఎందుకంటే పెరుగుతున్న వ్యవస్థను బట్టి పెరుగుతున్న సమాజం బట్టి ఎంత చేస్తే తక్కువ. ఈ రోజు మనం ఈ రాగానే ఈ 100 అపార్ట్మెంట్ రాగానే మళ్ళీ డ్రైనేజ్ వ్యవస్థ అవుతుంటుంది. ఈ డ్రైనేజ్ వ్యవస్థ, ఈ రోడ్ల వ్యవస్థ నిరంతరం మనం బతుకున్న రోజులు అన్నీ నడిచేది. ఎందుకంటే ప్రజలు అట్లా పెరుగుతున్నారు. గతంలో 10-15 వేల మందిలో ఇప్పుడు 1,00,000 పాపులేషన్ వచ్చింది, 60,000 ఓటర్స్కి వచ్చింది. కాబట్టి అన్నగారు మన బోయినపల్లి మీద కూకట్పల్లి అసెంబ్లీలో ప్రత్యేకంగా దృష్టి పెట్టి బోయినపల్లి అంటే ఒక అభిమానము, బోయినపల్లి అంటే ఒక చాలా ప్రేమ కాబట్టి బోయినపల్లి నుంచి ఏదిగా మొదలు చేస్తారు పని కూడా బోయినపల్లి చాలా వర్కులు కూడా చేసారు. దాంట్లో భాగంగా మన కాలనీ వాసులు కానీ మన ప్రాంతం వాళ్ళందరూ కూడా అత్యధిక మెజారిటీ కూకట్పల్లి నుంచి ఎట్లయితే అన్న ప్రేమించారో అట్లా కూడా మనందరూ కూడా అన్నకి ఎప్పుడు కూడా బోయినపల్లి నుంచి భారీ మెజారిటీ గెలిపించడము. అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు మన ఇంట్లో ఎట్లయితే దావత్ ఉంటుందో, మన ఇంట్లో ఎట్లయితే పని ఉంటుందో, మనం ఎట్లా ఎలక్షన్ పడితే అట్లా అందరూ కూడా కాలనీ వాసులు కానీ మహిళలు కానీ మైనార్టీ సోదరులు కానీ మిగతా మా నాయకులు అందరూ చేసి గెలిపించడానికి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ అన్నగారు ఒక 5 నిమిషాలు మాట్లాడమని కోరుతున్నాను. Thank you.
బాధ్యత మీరు తీసుకోండి, ఇప్పించే బాధ్యత అసెంబ్లీలో మేము చూసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవంతా కూడా ఇంకా కొన్ని ఆర్ఆర్ఆర్ పక్క కొంత డ్రైనేజ్, పెద్ద డ్రైనేజ్ ఉండే 8-9 కోట్లది, అది కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ఇండోర్ స్టేడియం అయితే నేను గెలిచిన తెల్లారే చెప్పాను, నేను ఇండోర్ స్టేడియం తెల్లారే చెప్పాను. ఇండోర్ స్టేడియం వెనకకు ముందు నేను గెలిచిన తెల్లారో మర్నాడే మీరు ఇమీడియట్గా బడ్జెట్ ఇస్తాను, నేను నా ఎమ్మెల్సీ బడ్జెట్ ఉంది పెట్టమని చెప్పినా అది పెట్టేయండి. మా ఎమ్మెల్యే బడ్జెట్ ఇస్తాడా లేదా అనేది మార్చిలో తెలుస్తుంది. ఎందుకంటే మార్చి వాళ్ళు బడ్జెట్ ఉంటుంది కదా, మీకు కూడా ఐడియా ఉంది కదా. ఎమ్మెల్యేలకు ఇంతకుముందు 5-5 క్రోర్స్ ఇచ్చారు వాళ్ళు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇస్తుందా, ఎమ్మెల్యేలకు ఇవ్వదా, ఇన్ఛార్జ్ మంత్రి ద్వారా ఇస్తుందా అనేటటువంటిది క్లారిటీ లేదు మనకు. కాబట్టి వాళ్ళు అసెంబ్లీలో చెప్తారనుకుంటాను నేను. కాబట్టి మనం ఒక 5-6 మంత్ ఆగకపోతే కూడా మంచిది కాదు. ఎందుకంటే ప్రభుత్వం గెలిచినప్పుడు కొత్త వచ్చిన వాళ్ళకు కొంత అవగాహన రావాలంటే కొంత టైం పడుతుంది. వాళ్ళకు కూడా సహకరిద్దాం. వాళ్ళు గిట్ట నిజంగా అనుకున్నటువంటి ఆలోచన చేయనప్పుడు మన హైదరాబాద్ నగరాన్ని డెవలప్మెంట్ ఉపయోగపడుతుంది అన్నప్పుడు అప్పుడు ఏం చేయాలన్నటువంటి మీ అందరి సహకారం తీసుకొని, మీ అందరి అభిప్రాయం తీసుకొని ఖచ్చితంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరం అవసరమైతే కౌన్సిలింగ్ కూర్చొని నిధులు శాంక్షన్ తీసుకొచ్చి డెవలప్ చేయించే బాధ్యత అప్పుడు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుసు. పాత ఉన్నటువంటి అన్ని కూడా ఈ రోజున నాకు తెలిసి మట్టి శాంక్షన్ అయినాయి. మన లాస్ట్ నేను ఎలక్షన్ ముందు ఒక 6 months 6 days 7 days ముందు మీ డివిజన్ 3.5 కోట్ల రూపాయలు డ్రైనేజ్కి ఇచ్చాం. అవి టెండర్లు అయిపోయినాయి. ఏదన్నా ఒక 4-5 రోజుల పాటు పైపులు దిగుతాయి. అవి వెంబడే వర్క్ స్టార్ట్ చేయండి, మీరు కోఆర్డినేట్ చేసుకోండి. పైపులు వస్తాయి, వాటర్ వస్తాయి చూసుకొని అది ఏ ఇబ్బంది ఉండదు. మీకు 100కి 100 పాలు మీ ఎమ్మెల్యే నేను ఉంటాను అభివృద్ధి కార్యక్రమంలో. మీరు ఇప్పటిదాకా నా ఇంటికి వచ్చారు, ఈసారి మీరు ఎప్పుడైనా నెలకోసారి రమ్మంటే మీరు వస్తే మీ సమస్యలు తీసుకుంటాం. నేను లెటర్ తీసుకుంటా, దాని మీద పోరాడతాను, దాని రిజల్ట్, దాని లెక్క చూపెట్టే బాధ్యత తీసుకుంటా. కాబట్టి ఏ అధైర్యపడాల్సిన అవసరం లేదు.